రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపా సత్య సంపూర్ణుడా, కృపగల తండ్రి, దయగల తండ్రి, దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గనపరుస్తూ ఉంటారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, మీరు మా మధ్య ఉండండి, మాతో ఉండండి. నీ పరిశుద్ధాత్మ అభిషేకం చేత ముందుకు నడిపించండి. ప్రార్థన నడిపింపును అనుగ్రహించగలిగిన దేవుడు నాయన, ఈరోజు నా తండ్రి నాయన, నీ ఉపదేశమును అంగీకరించేవాడు ప్రభా సురక్షితంగా నివసించునని ప్రభా, వాడు ఏ కీడు వచ్చినను భయము లేక నెమ్మదిగా ఉండునని వాగ్దానం చేస్తున్న దేవుడు నాయన, జ్ఞాపకం చేసుకొని నీ ఉపదేశమును ప్రభా అంగీకరించే వారిగా ఉంటే నాయన, మమ్మల్ని సురక్షితంగా నివసించుటకు నాయన సహాయం చేస్తానన్నావు ప్రభా. కీడు వచ్చినప్పుడు ప్రభా మాకు భయం లేకుండా నెమ్మదినిస్తానని వాగ్దానం చేస్తున్నావు. ఈ లోకంలో మేము జీవించున్నప్పుడు ప్రభా ఏ కీడు వచ్చినను ప్రభా భయము లేకుండా జీవించమన్నావు ప్రభా, నెమ్మదినిస్తానని మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. గొప్ప దేవుడవు, సింహాసనాసీనుడవైన నా రాజా, నీకు వందనాలు నాయనా. నా తండ్రి, జ్ఞాపకం చేసుకో. దానియేలు సింహపు బోనులో ప్రభా నా తండ్రి వేసినప్పుడు ప్రభా నాయన నీ సన్నిధిలో మొరపెట్టి ఉన్నాడు నా తండ్రి దానియేలు నాయన. నా తండ్రి సింహముల నోళ్లను మూయించిన దేవుడు ప్రభా. రాజు వచ్చి చూసినప్పుడు ఆశ్చర్యపడి ఉన్నాడయ్యా. నా తండ్రి దానియేలు నాయన ధైర్యము కలిగిన ఆయన భయపడకుండానట్లు నీ సన్నిధిలో నెమ్మదిగా ఉండి ప్రభా ప్రార్థించినప్పుడు సింహాల నోళ్లను మూసివేసిన దేవుడు ప్రభా. నిన్నెరుగని బిడ్డలకు ప్రభా నాయన ఈ యొక్క నిరీక్షణ ఉండదేమో కానీ నాయన నిన్ను నమ్మిన బిడ్డలకు మాకు ఒక నిరీక్షణ ఇచ్చి ఉన్నావయ్యా. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవా, నా తండ్రి జ్ఞాపకం చేసుకుని నాయన నీ ఉపదేశమును మేము అంగీకరించే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నేను ఆజ్ఞాపించున్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకము, జడియకము, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడని వాగ్దానం చేస్తున్నాడు నా తండ్రి. యెషయా నా తండ్రి యెహోషువ నా తండ్రి ఒకటి తొమ్మిది ద్వారా మీరు మాతో మాట్లాడుతున్నారయ్యా. నా తండ్రి నిబ్బరం కలిగి ఉండమన్నావు, ధైర్యంగా ఉండమన్నావు నా తండ్రి. దిగులు పడకుడి, జడియొద్దని మాట్లాడుచున్నావయ్యా. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడుగా ఉంటారన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మేము ఏ మార్గాల గుండా వెళ్ళుచున్నామో మా మార్గాలను సరళపరచండి, మీరు మాకు తోడుగా ఉండండి నాయన. ధైర్యపరచమని వస్తున్నాం ప్రభా. కష్ట సమయంలో మేము మీరు మమ్మల్ని ఆదుకోగలిగిన దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవా, నీకు వందనాలు. నీవు ఆజ్ఞాపించిన ఆజ్ఞలు మేము నడుచుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్న దేవుని వాక్యాన్ని ప్రతిరోజు చదివేవారిగా నా తండ్రి నాయన అలాంటప్పుడు నీకు నిబ్రాన్ని కలుగ చేస్తానన్నావు. నేను దేవుని వాక్యాన్ని ప్రభా ఆరాధించి దాన్ని నాయన నా తండ్రి స్తుతించి ఆరాధించటం వల్ల నా తండ్రి నాయన నిబ్బరం కలిగి ధైర్యం కలిగి ఉంటారు, అప్పుడు నీకు నెమ్మది వస్తుంది అన్నావు ప్రభా. నీ కాపుదలలో మేము ఉండాలంటే నా తండ్రి నాయన నిన్ను స్తుతించి ఆరాధించి ఘనపరిచే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచండి నాయన. నా తండ్రి ప్రతి విధమైన నా తండ్రి అపవిత్రతను మాలో నుంచి తొలగించాలంటే పశ్చాత్తాపం కలిగిన ప్రార్థనా శక్తి మాలో జీవించే కృపను అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడు అయిన నా దేవానికి వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన వనకుడి వారి ముఖమును చూచి బెదరకుడి, నీ కొరకు మీ శత్రువులు యుద్ధము చేసి మిమ్మల్ని రక్షించువాడు నీ దేవుడని యెహోవాయేనని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. నాయన మేము వనకొద్దంటున్నావు ప్రభా, నా తండ్రి బెదరొద్దంటున్నావు ప్రభా. నా తండ్రి మీ శత్రువులు చూసి నా తండ్రి మీరు జడియొద్దు, యుద్ధము చేయవాడు నాయన రక్షించువాడు నా తండ్రి దేవుడైన యెహోవాయని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. మేము భయపడకుండానట్లు జ్ఞాపకం చేసుకోండి. ఇజ్రా ఇజ్రాయేల్ ప్రజలు నా తండ్రి నిన్ను ఆరాధిస్తూ స్తుతిస్తూ ఉన్నప్పుడు నాయన యుద్ధంలో గెలిచి ఉన్నారు నా తండ్రి. వెళ్ళిన వారు నాయన ఎప్పుడైతే నిర్లక్ష్యం కలిగి ఉన్నారో వారు వచ్చి నాయన యుద్ధంలో నా తండ్రి నాయన ఓడిపోయి ఉన్నారయ్యా నా తండ్రి. నాయన ప్రభా ఎప్పుడు నిన్ను ఆరాధిస్తూ స్తుతిస్తూ ఘనపరుస్తూ మేము ఏ స్థితిలో ఉన్నా కూడా నా నా స్థితిని బట్టి నిన్ను నాయన ఘనపరిచే వారిగా ఉంటే నా తండ్రి మేము నా తండ్రి మీరు మాకు తోడుగా ఉంటానన్నా, మమ్మల్ని రక్షిస్తానన్నా, మీ శత్రువుల చేతిలో నుంచి మాకు ముందుగా ఉండి యుద్ధము చేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నాయన. ఆనాడు ఇజ్రాయేల్ పక్షాన ఉండి యుద్ధము చేసిన దేవుడు ఈరోజు మా పక్షమును ఉండి యుద్ధము చేయటానికి సిద్ధముగా ఉన్న నా దేవా జ్ఞాపకం చేసుకో. మా పరిస్థితులు ఏమై నేను వెరిగిన దేవుడు ప్రభా నా తండ్రి. నాయన ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు గుండా వెళ్ళుచున్న వారు భయం చెందుతున్నారేమో, ఏ రోజు ఏ అప్పుల వాళ్ళు వచ్చి అడుగుతారో, ఏమి చేయాలో తోచని స్థితిలో ఉన్నారేమో ప్రభా. ఆ పరిస్థితి నుంచి వారిని బయటపరచండి ప్రభా. వారిని నెమ్మదినివ్వండి, నిబ్బరాన్నివ్వండి, ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. నా తండ్రి బెదురును లేకుండా సహాయము దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. ఆయన ఒకరి దగ్గర అధికారుల దగ్గర ఉద్యోగాలు చేసే విషయంలో ఈ పని అవ్వలేదని ప్రభా నాయన ఏదో ఒక ఇబ్బంది పెట్టుచున్నారేమోనని భయపడుచున్నారేమో, భయం నుంచి తొలగించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. గర్భఫలం యెహోవాయిచ్చు బహుమానం నాయన, గర్భఫలం ఇక రాదేమోనని నాకు నాయన భయము చెందేవారు ఎంతోమంది దుఃఖముతో నా తండ్రి వేదనతో భయపడుతూ నెమ్మది లేని స్థితిలో ఉన్న వారు ఉన్నారేమో తండ్రి. వారికి నువ్వు సహాయము దయచేయగలిగిన దేవుడు ప్రభా, నెమ్మదిని దయచేయగలిగిన దేవుడు ప్రభా. కీడు వచ్చినప్పుడు భయపడకుండానట్లు వాళ్ళు నెమ్మదిపరచండి. యవనస్తులు వారి భవిష్యత్తును నూతన నా తండ్రి భవిష్యత్తును అనుగ్రహించండి. వివాహ సంబంధ విషయాల్లో నా తండ్రి నాయన జడియక భయపడక నా తండ్రి నీ సన్నిధిలో నాయన మీరు వాడికి తోడుగా ఉంటారని వాగ్దానం చేస్తున్న దేవుడు నాయన క్షేమంగా ఉంటకు నాయన మాకు ఆరోగ్యాల కొరకు నా తండ్రి నీ సన్నిధిలో కనిపెట్టే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం. ఏ విధమైన నా తండ్రి ప్రత్యేక కల్మషమును మాలో నుంచి తీసివేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. మా ఆరోగ్య పరిస్థితులు ఏం బాగోట్లేదు ప్రభా నా తండ్రి, వయసు నిమిత్తం లేకుండా ప్రభా ప్రతి ఒక్కరూ బలహీనులైపోతున్నారు నా తండ్రి. చిన్నవారేమి, పెద్దవారేమి, నడివయసు వారేమి, వృద్ధులేమి నాయన, అందరూ బలహీనతలతో బాధపడుచున్నారు నా తండ్రి. ఆరోగ్యాలనివ్వండి నాయన, నెమ్మదినివ్వండి ప్రభా, దీర్ఘాయును దయచేయండి ప్రభా. వాతావరణ మార్పిడి వల్ల వచ్చే జ్వరాల చేత ఎంతోమంది బిడ్డలు పీడించబడుచున్నారు నా తండ్రి. ఆ జ్వరాల ద్వారా వచ్చిన నొప్పులను ప్రభా తగ్గక ఇంకా ఇబ్బంది పడుచున్నారు నాయన. నీకు వందనాలు స్తోత్రముల. ఇబ్బందుల నుంచి నా తండ్రి విడుదల దయచేయండి నాయన. నీ ఇంటిలో ప్రవేశించుచు నీ ఇంటి వారికి శుభమని చెప్పుచున్నానని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. నువ్వు శుభములు తెలిపే దేవుడు నా తండ్రి. మా ఇంటిలోకి నిన్ను ఆహ్వానించే వారిగా శుభములని తెలుసుకోగల వార్తను మేము తెలుసుకునే కృపను అనుగ్రహించండి నాయన. మా కొరకు ఈ లోకానికి నా తండ్రి నాయన ఎత్తించి వచ్చిన దేవానికి వందనాలు, నీకు స్తుతుల స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన. ప్రతి ఒక్క అవధితులను దయతో క్షమించమని కోరుచున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవ నా తండ్రి జ్ఞాపకం చేసుకో. జనులను చది చూసి భయ భయపడి ప్రభా మనుషులకు అధికారం ఇచ్చి దేవుని మహిమపరిచిరి అని మాట్లాడుచున్నావయ్యా. మనుషులకు మేము అధికారం ఇవ్వకుండానట్లు నాయన నిన్ను మహిమపరిచే కృపను అనుగ్రహించండి అయ్యా. మాలో భయాన్ని తీసేయండి ప్రభా. నా తండ్రి మమ్మలను క్షమించగలిగిన దేవుడు నాయన, మా పాపాలను క్షమించగలిగిన దేవుడు ప్రభా, మా తలంపులను గ్రహించగల దేవుడు ప్రభా. మీ హృదయ ఆలోచనలు ప్రభా, దురాలోచనలు చేయుచున్నారేమో, మీ హృదయ ఆలోచనలు మార్చుకోమన్నావు ప్రభా. నా తండ్రి నాయన శాస్త్రులు కొందరు నాయన దేవదర్శిని చేయుచున్నారు తమలో తాము అనుకునగా ప్రభా నాయన వారి క్షమాపణ లేదని మాట్లాడుచున్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి సహాయం దయచేయండి నాయన. పక్షవాయువు గలవారు నాయన మంచం పట్టుకొని ప్రభా తీసుకొని వచ్చినప్పుడు వారి విశ్వాసాన్ని చూచి కుమారుడా ధైర్యముగా ఉండు నాయన, నీ పాపములు క్షమించబడ్డాయి. పక్షవాయువు గల వారిని ముట్టి స్వస్థపరిచిన దేవుడు నాయన, మా పాపములను క్షమించబడి మమ్మల్ని ముట్టి స్వస్థపరచగలిగిన యెహోవా నీవే ఉన్నావు తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకో. డాక్టర్ల పరమ డాక్టరు నాయన, గొప్ప దేవుడు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. సహాయకుడు, సంరక్షకుడు, పోషకుడు అయిన దేవా ఈ యొక్క కృపను ప్రతి ఒక్క బిడ్డలకు ఉంచండి నాయన. నా తండ్రి వారు ఏ యొక్క నాయన బలహీనతలతో బాధపడుచున్నారు ప్రభా, హాస్పిటల్లో యాక్సిడెంట్స్ అయ్యి రకరకాలుగా నాయన ప్రభా ఏమైనా బిడ్డలు ఆపరేషన్స్ కోసం సిద్ధపడుచు ఆందోళనలో ఉన్నారేమో ప్రభా, ఆ ఆందోళనలు తొలగించండి. నెమ్మదిని నాయన దయచేయండి, దిబ్బరాన్ని దయచేయండి, బెదురును తీసివేయండి ప్రభా. అన్ని అవయవాలు ఆరోగ్యవంతంగా ఉంచుటకు సహాయం దయచేయండి ప్రభా. ప్రతి విధమైన కీడును అపాయాలను తప్పించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నాయన. నీ సన్నిధిలో జడియక నా తండ్రి నీ పాదాల దగ్గర కనికరించి ప్రభా నా తండ్రి మమ్మల్ని ముట్టగల దేవుడవు నీవే ఉన్నావు. కరుణా సంపన్నుడవు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన మా మా గృహాల మీదకి కీడు మేము కొని తెచ్చుకునే వారిగా ఉండకుండానట్లు సహాయం దయచే. చూపు, మాట, ఆలోచన, తలంపులతో మేము పాపాన్ని కొని తెచ్చుకునే వారిగా ఉంటున్నాయి మేము ప్రభా. అలా మేము తెచ్చుకునే వారిగా లేకుండానట్లు మా హృదయంలో నాయన శుద్ధముగా ఉంచండి. శుద్ధమైన హృదయము దయచేయండి. పూర్ణ మనసుతో పూర్ణ ఆత్మతో నిన్ను ఆరాధించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మాలో ఉన్న ప్రతి ఒక్క అపవిత్రతను తొలగించమని కోరుచున్నాము నాయన. నా తండ్రి జ్ఞాపకము చేసుకోండి ప్రభా. నాయన సహాయకుడు అయిన దేవుడు ప్రభా, ఉదయం నుంచి బిడ్డలు ఏ ఏ ప్రయత్నాల్లో చేసి ఉన్నారో ప్రయత్నాలన్నీ సఫలభరితం చేయండి. జాబ్స్కి ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి ఉన్నారేమో, వారి ఇంటర్వ్యూలో నాయన శ్రేష్టమైన ఫలితాన్ని పొందుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. వ్యాపారంలో నా తండ్రి మొదలుపెట్టి ముందుకు కొనసాగించాలని ఆశపడుచు ఒక అడుగు వేసి ఉన్నారేమో, వారిని జ్ఞాపకము చేసుకోండి ప్రభా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన జ్ఞాపకము చేసుకోండి. ఆరోగ్యాల నిమిత్తం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కొన్ని మెడిసిన్స్ ఇచ్చి ఉన్నారేమో ప్రభా, ఆ మెడిసిన్స్ అన్నీ నా తండ్రి భయపడకుండా వేసుకుని అట్లా నా దాటి ద్వారా నెమ్మది కలిగిన వారి వలె ఉంటకు సహాయం తెచ్చి వారి హృదయంలో ఉన్న అలజడిని తీసివేయండి, నిబ్బరాన్ని దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి విధమైన రుగ్మతల నుంచి విడుదల దయచేయగలిగిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకుని నాయన ఏ కీడు మా మీద పొంచి ఉన్నదో మమ్మలను నాయన తప్పించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం చివరి దినాల్లో మేము ఉన్నామయ్యా. మమ్మలను ప్రభా భద్రపరచగలిగిన దేవుడవు నీవే ఉన్నావయ్యా. క్షేమాన్ని ఇవ్వండి ప్రభా, ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభా, ఆయుష్నివ్వండి ప్రభా. ప్రతి విధమైన బలహీనతను రుగ్మతను యేసు నామం చేత తప్పించబట్టకు సహాయము దయచేయమని కోరుచున్నామయ్యా. నాయన జ్ఞాపకం చేసుకో. ఏ గృహం మీద ఏ కీడు పొంచి ఉన్నదో తెలియదయ్యా. నీ సిలువ రక్తాన్ని ప్రోక్షింపచేసి సంహారకుడు దాటిపోవులాగున ప్రతి బిడ్డల చుట్టూ నీ కైవారం ఉంచండి. భద్రత కేవలం నాయన. పునాదులు పాడైపోచున్నాయి, పునాదులు కరిగిన నాయన ప్రార్థన చేయమన్న పట్టు విడవక మా యొక్క భక్తి జీవితంలో సన్నగిల్లిన వారి వలె ఉంటున్నాము. భక్తిహీనతలకు వెళ్లకుండానట్లు నాయన భక్తిని కాపాడుకుని నా తండ్రి, భక్తి అంటే మేమే కాదయ్యా, మా బిడ్డలు బిడ్డల తరతరాలు నా తండ్రి నిన్ను ఆరాధించగల కృపను నాయన ఆ తండ్రి అట్టి జ్ఞానాన్ని మాకు మా బిడ్డలకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా జ్ఞాపకం చేసుకో నా తండ్రి. బిడ్డల కొరకు కన్నీరు విడిచి ప్రార్థన చేయటం నేర్పించండి నాయన. బిడ్డల తండ్రి భవిష్యత్తుల కొరకు, వివాహాల కొరకు నా తండ్రి నాయన, వారి వివాహాలు జరిగిన తర్వాత ఒకరి మనసు ఒకరు అర్థం చేసుకుని నాయన ముందుకు సన కొనసాగాలి ప్రభా. నా తండ్రి అలాంటి జీవితాలు కలుగ చేయండి నా తండ్రి నాయన. నా తండ్రి తొందరగా నా తండ్రి ఒకరి మనసులు అర్థం చేసుకోలేక విభేదాలతో విడిపోచిన వారు ఎంతోమంది ఉన్నారయ్యా. కొంతమంది బిడ్డలు పుట్టిన తర్వాత విడిపోయి ప్రభా బిడ్డలకు నాయన తల్లి ప్రేమ తండ్రి ప్రేమ అందించలేని స్థితిలో ఉంటున్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఏక మనసు ఏకాత్మతో నిన్ను ఆరాధించగల కృపను దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నాయన నువ్వు ఉదయించి సూర్యుని వలె నీ యొక్క జీవితం ప్రకాశింపు చేయమ చేస్తానని మాట్లాడుచున్న దేవుడు మా జీవితాల్లో ఏ కీడు పొంచి ఉన్నను తప్పించండి నాయన. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోకి నాయన మేము అడుగు పెట్టుచున్న కొద్ది రోజులు మాత్రమే ముందున్నాయి ప్రభా. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నూతన క్రియలు మా ఎడల జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. నాయన ఏ సంవత్సరం అంతా ఏ బిడ్డలు నా తండ్రి ఏ యొక్క జయాన్ని పొందుకోలేదని ప్రభా బాధపడుచున్నారు నా తండ్రి. ఏ యొక్క అవకాశాలు మేము కోల్పోయాయని బాధపడుచున్నారు నా తండ్రి. ఏ యొక్క వ్యాపారాలు నష్టపోయామని బాధపడుచున్నారు. రెండింతల ఆశీర్వాదాన్ని నాయన నాయన కృపను ధన్యతను నాయన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రతి బిడ్డను పొందుకునేలాగున సహాయము దయచేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. మా జీవితాలు ఇంతేనా అని ప్రభా ఆరోగ్య పరిస్థితులు బాగాలేని వారు, లేవలేని స్థితిలో ఉన్నవారు నాయన నిరుత్సాహపడుచున్నారేమో. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వారి జీవితంలో ఒక గొప్ప కార్యాన్ని చేయండి నాయన. నా తండ్రి నూతన సంవత్సరంలో నూతన హృదయము కలిగిన నా తండ్రి ఆయన బిడ్డలను జ్ఞాపకం చేసుకొని ముట్టండి, స్వస్థతనివ్వండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి, నెమ్మదినివ్వండి ప్రభా. మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. వ్యవసాయం చేస్తున్న బిడ్డలు నాయన సంవత్సరం సంవత్సరం ఏదో ఒక నష్టం వస్తూనే ఉంది ప్రభా. నష్టాల నుంచి, ఆ యొక్క బాధల నుంచి వారు విడిపించబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. వ్యవసాయాలు నాయన పంటలు నా తండ్రి కోతల సమయానికి వచ్చింది. వాతావరణాన్ని అనుకూలపరిచేప్పుడు వరకు నెమ్మదిపరిచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులయ్యా. పంటలు గృహాలు చేరే వరకు ప్రతి బిడ్డలు జ్ఞాపకం చేసుకో. వాతావరణాన్ని అనుకూలపరచండి, నెమ్మదిపరచమని కోరుచున్నామయ్యా. దూర ప్రాంతాల్లో ఉద్యోగాలు చేస్తూ బ్రాండ్ మీద ప్రయాణాలు చేస్తున్నారు, బస్సుల మీద ఆయా రీతులుగా నా తండ్రి వాహనాలు కొనుగోలు చేసుకుని ప్రయాణాలు చేస్తున్న బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా. వారి రాకపోకల భద్రతను, క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ను అనుగ్రహించండి నాయన. జాబ్ చేస్తున్న దగ్గర దగ్గర బాస్ దగ్గర నుంచి వచ్చి ఒత్తిడిని, ప్రెజర్ను వారు తట్టుకోలేక ఎంతోమంది ఇబ్బంది పడుచున్నారయ్యా. ఆ బాసిజం నుంచి వారిని రక్షించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి చిన్న చిన్న బిజినెస్లు పెట్టుకుని ప్రభా, కోళ్ల వ్యాపారాలని ప్రభా, పశువుల వ్యాపారం, గొర్రెలు మేపలు పెంపకాల వ్యాపారాలు ప్రభా ఆయా రీతిగా అనేక పంపించి పెంచుకుంటూ నా తండ్రి వ్యాపార రీతిగా వారు కొనుగోలు చేసుకుంటున్నారయ్యా. అలాంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వాటికి ఏ తెగుళ్ళు సమీపించకుండానట్లు నాయన నా తండ్రి మంచిగా ఉంటకు సహాయం దయచే దీవించి ఆశీర్వదించమని కోరుచున్నామయ్యా. నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయకుడు అయిన దేవా జ్ఞాపకం చేసుకో. మా యొక్క నా తండ్రి భారతదేశాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. రాజకీయ నాయకులను జ్ఞాపకం చేసుకో. ప్రజలకు మేలుకరమైన పనులు చేసేవారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. ఏసయ్యా నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అనేక పరిశ్రమలు తీసుకుని వచ్చి ప్రభా ఉద్యోగాలు ఇచ్చుటకు సహాయం దయచేయండి. నిరుద్యోగాలతో ఎంతోమంది ప్రభా వారు చదువుకున్న చదువుకు తగ్గిన జాబ్స్ లేక ఎంతో వేదన చెందుతున్న వారు ఉన్నారు నాయన. అలాంటి వారికి జాబును సిద్ధపరచండి. వారి కుటుంబ పోషణ ఆధారమైన నా తండ్రి చిన్న చిన్న పనులు చేసుకుంటూ వారి జీవితాన్ని కొనసాగిస్తున్న వారు ఉన్నారయ్యా. ప్రతి బిడ్డలను దర్శించమని కోరుచున్నామయ్యా. నీ తేజో మహిమ చేత నింపబడుటకు సహాయము దయచేయమని కోరుచున్నాము నాయన. ఇరుకు మార్గమును వెళ్ళి వారికి విశాల మార్గమును కలుగజేయువాడును నేనై ఉన్నానని మాట్లాడుచున్నాను. కీడు వచ్చినప్పుడు భయపడకుండానట్లు ప్రభా, నెమ్మది కలిగి జీవించమన్నప్పుడు ప్రభా నాయన అలా జీవించినప్పుడు నా యొక్క కృప మీరు చూస్తారని మాట్లాడుచున్న దేవుడు ప్రభ జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తోత్రములు నాయన. నీ వార్త చేస్తున్న దేవసేవకులు జ్ఞాపకం చేసుకో. వారి రాకపోకల భద్రతను అనుగ్రహించండి. వారి కుటుంబాలు, వారి బిడ్డల పరిస్థితులను మెరుగుపరచమని కోరుచున్నాము నా తండ్రి. నాయనా నీకే స్తోత్రములు. వారి అడుగుపెట్టే స్థలములో ముందుగా మీరుండి ప్రభా, వారికి తోడుగా ఉండండి ప్రభా. సహాయకుడుగా సంరక్షకుడుగా ఉండి వారి వాక్యానుసారంగా నా తండ్రి బోధించినప్పుడు నీ పరిశుద్ధాత్మ తండ్రితో బోధించిన తండ్రి నాయన అనేక మంది హృదయాలు హృదయ హృదయము తెరిచినట్లుగా వారి హృదయాలన్నీ తెరిచిన ఆయన వారి కుటుంబాన్ని కట్టుకొనుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. ఆయన నీకే స్తోత్రములు నాయన. ఈ నెలలో మాకు వాగ్దానం చేసావు నాయన. నోవాహు నాయన దేవుని మాటను అంగీకరించాడు కాబట్టి తను తన కుటుంబాన్ని అంతటిని రక్షించుకోగలిగాడు. మేము నీ యొక్క నా తండ్రి నీ వైపు నిరీక్షణ కలిగి ఎదురు చూచుచుండగా ప్రభా నా తండ్రి నాయన నీ మాట మాత్రమే వినేవారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాను. నీ స్వరమును వినగల శక్తిని, దర్శనాన్ని చూడగల శక్తిని, కలలు విన చూడగలిగిన శక్తిని, ప్రవచించగలిగిన శక్తిని మాకు దయచేయండి ప్రభా. అవి చూడగలిగిన శక్తి మాకు కావాలంటే నీతో సహవాసం చేయాలి, నీ వాక్యాన్ని ధ్యానించాలి, నిన్ను ఆరాధించాలి, నిన్ను కొనియాడే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. యెరూషలేము క్షేమం కోసం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాము. అయ్యా యెరూషలేమును క్షేమంగా ఉంచండి, అక్కడ ప్రాంత ప్రజలను భద్రపరచండి నాయన. మరలా తిరిగి రానయ్యున్న రోజులను మమ్మల్ని ప్రభా నా తండ్రి రాజ్యం ఏలుతానని మాట్లాడుచున్న దేవుడు అటు యెరూషలేము క్షేమంగా ఉంచండి ప్రభా. సహాయం దయచేయండి ప్రభా. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్న నీ కృప ప్రతి ఒక్క బిడ్డల మీదకి రానివ్వండి నాయన. కృప సమృద్ధి కలిగిన దేవుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకుని ఇతర దేశాలు చదువుల కోసం, ఉద్యోగాల కోసం నాయన, పనుల కోసం నాయన వారు నాయన దేశం కాని దేశాలు వెళ్ళుచు ఎన్నో ఇబ్బందులు పడుచు ఎన్నో నా తండ్రి శ్రమలు అనుభవిస్తూ నాయన భయము చెంది నిరుత్సాహాలతో నా తండ్రి ధైర్యాన్ని కోల్పోయిన వారి వలె ఉంటున్నారేమో, వారికి నెమ్మదినివ్వండి ప్రభా. వారి ఆ కీడు నుంచి తప్పించబడుటకు సహాయం దయచేయండి, వారికి నెమ్మదిని దయచేయండి ప్రభా. నైవ తోడైండి నడిపించండి. బంధువులేమి, తల్లిదండ్రులేమి, సంఘబిడ్డలేమి ఎవరైనా దూరంగా ఉన్నప్పుడు వారికి మీరు తోడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా ఉండి నడిపించమని కోరుచున్నాం ప్రభా. నాయన బాలింత స్త్రీలను జ్ఞాపకం చేసుకోండి. తన బిడ్డలకు నాయన ఏ విధంగా నాయన నా తండ్రి పాలిచ్చి పెంచాలో నీ యొక్క పెంచ నాయన పెంచే విషయంలో నాయన వారి చిన్న వయసు నుంచే నా తండ్రిని దయలో పెంచే కృప తల్లిదండ్రులకు అనుగ్రహించమని కోరుచున్నా. నీకే స్తోత్రములు. ప్రార్థనలు ఏకీభిస్తున్న కుటుంబాల చుట్టూ నీకు కావలి కంచి వేయండి నాయన. ఈ రాత్రికాల సమయంలో నా తండ్రి ప్రతి కుటుంబాన్ని దర్శించండి. వారి కుటుంబంలో ఉన్న కీడును పారదోలి ప్రభా నెమ్మదిని దయచేయగలిగిన దేవుడు ఉన్నవే ఉండగా ప్రభా వారి చుట్టూ నీ కావలి కంచి నాయన ఉంచి భద్రపరిచి మా కుటుంబాల చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని ఉంచి ప్రభా నా తండ్రి నాయన పడకలకు వెళ్ళినప్పుడు ప్రభా మన పడకల చుట్టూ దేవతల సమూహాన్ని ఉంచండి. శ్రేష్టమైన నిద్ర దయచేయండి. వేకువనే లేచి నేను స్తుతించి ఘనపరిచే కృపను ధన్యతను మాకును మాతో పాటు ప్రార్థనలు ఏకీభిస్తున్న బిడ్డలకును మా కుటుంబాలు మా రక్త సంబంధికులు అందరికీ అనుగ్రహించి నడిపించి భద్రపరచమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాది క్రియలంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక.
ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.